Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే Nuclear Power Corporation of India Limited నుంచి మనకు ఒక ఎంగేజ్మెంట్ ఆఫ్ అప్రెంటిస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇది వచ్చేసి విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి సంస్థ. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే అయితే లాస్ట్ డేట్ దీనికి అప్లై చేసుకోవడానికి జూలై ట్వంటీ ఫస్ట్ వరకు అయితే ఉంది chance. So July twenty first లోపు మీరైతే అప్లై చేసుకోండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు trade apprentice, diploma apprentice and graduate apprentice ప్రతి ఒక్కరికి ఐటీఐ, డిప్లొమా అలాగే గ్రాడ్యుయేట్. సో ప్రతి ఒక్కరికి అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ ట్రేడ్ వాళ్ళకి చూసుకున్నట్లయితే ఫిట్టర్, అలాగే mix machinist, welder, gas electric, అలాగే electrician, electronic mechanic, pump operator cum mechanic, instrument mechanic, mechanic refrigeration and air conditioning. So అలాగే computer operator cum programming assistant. So దీంట్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి స్టైఫండ్ కూడా ఇస్తున్నారు ఇక్కడ. Seven thousand seven hundred rupees అయితే స్టైఫండ్ అనేది ఇస్తారు ఎవ్రీ మంత్. అలాగే ఎయిట్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ కూడా ఇస్తున్నారు స్టైఫండ్ అయితే ఎవ్రీ మంత్. సో దీనికి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే మినిమం ఫోర్టీన్ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయితే ఉండాలి. మీకు డ్యూరేషన్ అయితే వన్ ఇయర్ పాటు ట్రైనింగ్ అనేది ఉంటుంది అప్రెంటిస్షిప్. సో ఇది ఐటీఐ వాళ్ళకి సంబంధించినటువంటి వేకెన్సీస్. అలాగే డిప్లొమా వాళ్ళకి చూసుకున్నట్లయితే mechanical, electrical, chemical, electronic, civil. So వీటిలో అయితే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో వీళ్ళకు ఎయిట్ థౌజండ్ రూపీస్ అయితే స్టైఫండ్ ఇస్తారు ఎవ్రీ మంత్. అలాగే ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే మినిమం ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉండాలి. దాంతోపాటు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది as per government rule. So one year పాటు అయితే అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ గ్రాడ్యుయేట్ వాళ్ళకి చూసుకున్నట్లయితే mechanical, electrical, chemical, instrumentation, electronics, civil, అలాగే బీఎస్సీ ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ, అలాగే B A, B S C, BCom, any degree. So any degree అలాగే ఇంజనీరింగ్ డిగ్రీ ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. సో వీళ్ళకి స్టైఫండ్ వచ్చేసి నైన్ థౌజండ్ రూపీస్ అయితే స్టైఫండ్ అయితే ఇస్తున్నారు every month. So age limit అయితే మినిమం ట్వంటీ నుంచి మ్యాక్సిమం ట్వంటీ ఇయర్స్ అయితే ఉండాలి. సో వీళ్ళకి కూడా వన్ ఇయర్ పాటు ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీ అయితే ఉంది సో అప్లై చేసుకోవడానికి. అందులోనూ ఇది మంచి సంస్థ అని చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ కేటగిరీ వైజ్గా అయితే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఒకసారి చెక్ చేసుకొని మీరైతే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.
సో క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ట్రేడ్ అప్రెంటిస్ వాళ్ళకి ITI పాస్ అయితే ITI పాస్ అయితే సరిపోతుంది. అలాగే ఫుల్ టైం రెగ్యులర్ అయితే చదివి ఉండాలి. అలాగే DIPLOMA వాళ్ళకి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా DIPLOMA పాస్ అవ్వాలి, అది కూడా ఫుల్ టైం రెగ్యులర్ అయితే చదివి ఉండాలి. దాంతోపాటు గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ వాళ్ళకు ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కానీ లేదంటే B A, B Sc, BCom etcetera ఏ డిగ్రీ అయినా సరే ఫుల్ టైం రెగ్యులర్లో చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎనీ డిగ్రీ రెగ్యులర్లో చదివి ఉండాలి. సో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు ఈ నోటిఫికేషన్కి అయితే. సో వన్ ఇయర్ పాటు అయితే మీకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. అలాగే ప్లేస్ ఆఫ్ ట్రైనింగ్ చూసుకున్నట్లయితే మీకు Kudankulam nuclear power project, Kudankulam P O, Radhapuram taluk, Tirunelveli district. So ఇది వచ్చేసి తమిళనాడులో ఉంటుంది మీకు లొకేషన్. సో వన్ ఇయర్ పాటు అయితే అక్కడే ఉండాల్సి వస్తుంది మీరు ట్రైనింగ్ అయిపోయేంత వరకు. సో అకామిడేషన్, ట్రాన్స్పోర్టేషన్ లాంటివి కూడా ఏమీ ఉండవు మీకు, అన్నీ మీరే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో how to apply అంటే, సో ITI వాళ్ళు ఎవరైతే ట్రేడ్ అప్రెంటిస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చేసి W W dot apprenticeship India dot G O V dot in అనే వెబ్సైట్ నుంచి అక్కడ నుంచి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి ఇనీషియల్గా. సో అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దీనికైతే అప్లై చేసుకోవాలి. అలాగే గ్రాడ్యుయేట్ అలాగే DIPLOMA అప్రెంటిస్ వాళ్ళు వచ్చేసి W W dot N A T S dot education dot G O V dot in అనే వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరైతే ఈ దానికి ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో దాంతోపాటు మీరు ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్ ఏదైతే ఉందో senior manager H R M, Kudankulam nuclear power project, Nuclear Power Corporation of India Limited, Kudankulam P O, Radhapuram taluk, Tirunelveli district, Tamil Nadu six two seven one zero సిక్స్కి మీరైతే అప్లికేషన్ అప్లై చేసుకున్న తర్వాత రిలవెంట్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో దానికి సెల్ఫ్ అటెస్ట్ చేసి పోస్ట్లో మీరైతే పంపించాల్సి ఉంటుంది. సో ఈ ఈ అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుందంటే మీకు, సో ఇలా అప్లికేషన్ ఫామ్ అయితే ఎలా ఉంటుంది, application form for apprenticeship training under the Apprentice Act అని ఇలా ఉంటుంది. సో ఇక్కడ మీరు ఒక ఫోటో పేస్ట్ చేసి, సో ఏ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో దాని పేరు ఇక్కడ రాసి మెన్షన్ చేసి మిగతా డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేసిన తర్వాత, సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి అన్నీ క్లియర్గా మెన్షన్ చేసి, సో ఇక్కడ సర్టిఫికేట్స్ ఏమేమైతే మెన్షన్ చేస్తున్నారో, ఏవైతే అటెస్ట్ చేస్తున్నారో అవి కూడా ఇక్కడ సెలెక్ట్ చేసి, సో ఈ ఈ అప్లికేషన్ ఫామ్ని మీరైతే పైన పైన ఇచ్చినటువంటి అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది. సో దాని తర్వాత సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. వన్స్ మీరు సెలెక్ట్ అయితే మీకైతే కాల్ లెటర్ అయితే వస్తుంది. సో లేదంటే అఫీషియల్ వెబ్సైట్లో అయినా పెడతారు. సో చెక్ చేసుకు చెక్ చేసుకుంటూ ఉండాలి ఫ్రీక్వెంట్గా. సో ఇది ఫ్రెండ్స్ న్యూక్లియర్ పవర్ ప్రాజెక్ట్ నుంచి ఆ, మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. I hope information అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.